వాళ్ళకి అందుబాటులో ఉండాలని చెప్పారు, వాళ్ళకి అందుబాటులోనే ఉన్నా.
మేడం, బీఆర్ఎస్లో మీరు దాదాపు అంటే తెలంగాణ వచ్చిన తర్వాతనే మీరు బీఆర్ఎస్లోకి వచ్చారు. తర్వాత జనరల్గా జనక బ్యాక్గ్రౌండ్ ఎవరైనా చుట్టాలు ఉండటమో లేకపోతే రాజకీయంగా వెనక నుంచి వెన్నుదన్ను ఉన్నవారు మాత్రమే రాజకీయాల్లో నెగ్గుకొస్తూ ఉంటారు, సీట్లు సంపాదిస్తారు.
అవును, ఓకే.
మీకు బ్యాక్గ్రౌండ్ తక్కువ దాదాపు లేదట్టే, వీళ్ళు ఒక్క పద్మారావు అనుచరులుగా ఉన్నారు తప్పితే వేరే మీకు వేరే ఏమీ లేదు బ్యాక్ బోన్ నుంచి.
ఆహా,
అండ్ మీన్ వైల్ ఆర్థికంగా కూడా మీరు ఆ స్థితిలో లేనప్పుడు మీరు ఈ కార్పొరేట్ రేస్లో ఎలా వచ్చారు, మీరు కార్పొరేట్ టికెట్ ఎలా సాధించారు, ఇలా ఎలా నెగ్గుకొస్తున్నారో ఒక్కసారి వివరిస్తారా?
ఓకే. యాక్చువల్లీ నేను వచ్చేసి చాలా లాక్డౌన్లో కానీ ఏంటంటే మా ఏరియాలో పరిస్థితులను బట్టి లాక్డౌన్లో ఒక్కొక్కరు ఇప్పటి వరకు అయితే ఎవరు బయటికి రాకపోతుండే ఆ లాక్డౌన్లో. ఇక నేను ఒక్కదాన్ని చాలా అక్కడ యాక్టివ్గా ఉండి వాళ్ళని తొందరగా ఏది ఉన్నా కానీ శానిటైజింగ్ కానీ ఏది ఉన్నా కానీ చేయించుకొని వాళ్ళకి హాస్పిటల్లో అడ్మిట్ చేయించి, అది ఏంటంటే కొంతమంది వాళ్ళ ఫాదర్లు కానీ వాళ్ళ హస్బెండ్స్ కానీ ఈ ఉంటే వాళ్ళ భర్తలకు కానీ వాళ్ళ బిడ్డలకు కానీ ఎవరికి కానీ అట్లా ఇస్తారు కుటుంబంలో. కానీ నాది డైరెక్ట్ అన్న కార్యకర్తలుగా కష్టపడ్డందుకు ఈరోజు నాకు టికెట్ ఇచ్చిండు. అదే టికెట్ ఎట్లయితే ఇచ్చిండో అట్లనే పెట్టుకున్నానండి. అదే మనస్ఫూర్తిగా మర్యాదగా పెట్టుకున్నాను. ఏంటంటే ఎట్లా ప్రజల్లో ఉండాలా ఏంది అనేది మాకు అట్లా నేర్పించిండు, మేము అట్లనే ఉన్నాము.
సో మీ రాజకీయ గురువు పద్మారావు గారు.